హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయ్ భూమితో మాట్లాడుతూ, ఎదురుగా మీ నాన్నగారు ఉన్నారు అని సిగ్గుపడుతున్నావా? పోనీ పక్కకు వచ్చి చెప్పు, ఇష్టమే కాదా? సరే అయితే ఇప్పుడు నేను మీ ఇంటికి వస్తున్నాను, డైరెక్ట్గా మాట్లాడుకుందాము, షాపింగ్కి వెళ్దాం అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే, ఇప్పుడా ఇంటికా అని చెప్పేసి భూమి అనగానే, ఏంటమ్మా ఉదయ్ ఇంటికి వస్తాను అంటున్నాడా, షాపింగ్కి వెళ్తారా, సరే ఓకే అని చెప్పమ్మా అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి కూడా ఓకే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఉదయ్ ఫోన్ పెట్టేయగానే గగన్ అయితే ఏంటి ఇష్టం అని చెప్పేసిందా అని చెప్పేసి కంగారుగా అడుగుతూ ఉంటే, ఆల్మోస్ట్ ఓకే చెప్పినట్టే అని చెప్పేసి ఉదయ్ అంటాడు. ఆల్మోస్ట్ అని చెప్పడం వేరే, ఇష్టము అని నోటితో చెప్పడం వేరే అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అవును అనొచ్చు, కానీ ఇష్టం లేకపోతే నాతో షాపింగ్కు వస్తాను అని చెప్పదు కదా అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే ఇక గగన్ అయితే సడన్గా బ్రేక్ వేసి శరత్చంద్ర గారి ఇల్లు వచ్చింది అని చెప్పి అంటాడు. Thank you bro, నేను మీ కాంటాక్ట్ నెంబర్ తీసుకోవచ్చా అని చెప్పేసి ఉదయ్ అడగగానే ఎందుకు అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే మన పరిచయం కాస్త గమ్మత్తుగా జరిగింది కదా, మీ వల్లనే నేనంటే భూమికి ఇష్టము అని తెలుసుకునే ఒక తీయని అనుభూతి జరిగింది కదా, ఇంత మంచి ఫీల్ని మీకు తెలియకుండానే మీరు నాకు ఇచ్చినందుకు సింపుల్గా thanks చెప్తే ఏం బాగుంటుంది, మిమ్మల్ని మా పెళ్ళికి పిలవాలి అనుకుంటున్నాను, ప్లీజ్ మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి అని చెప్పేసి ఉదయ్ అడగగానే నోట్ చేసుకోండి అని చెప్పేసి ఇక గగన్ అయితే నెంబర్ ఇస్తాడు. Thank you అండి, మీకు నేను మిస్డ్ కాల్ ఇచ్చాను, నా నెంబర్ మీరు సేవ్ చేసి పెట్టుకోండి అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ అయితే భూమి ఇష్టము అని చెప్పినందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఉదయ్ ఇంట్లోకి రాగానే గుడ్ మార్నింగ్ ఉదయ్ రండి, ఒక మాట ముందు చెప్పింటే మీకోసం టిఫిన్ చేయకుండా వెయిట్ చేసేవాళ్ళం కదా, అందరం కలిసి టిఫిన్ చేసేవాళ్ళం అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, భూమితో కలిసి టిఫిన్ చేసే టైము ఇంకా రాలేదనుకుంటా అంకుల్, అందుకే నేను చెప్పలేదు. Hi Bhoomi, my name is Uday, ఇందాక ఫోన్లో మీతో మాట్లాడింది నేనే అండి అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే నమస్తే అండి అని చెప్పేసి భూమి చెప్పడంతో వావ్ I'm impressed అండి, మీరు పెట్టిన నమస్కారంలోనే మీకు ఎంత సంస్కారం తెలుసో అర్థమవుతుందండి, అంకుల్ పెంపకంలో పెరిగారు కదా, అందుకే మీరు ఇంత సంస్కారవంతంగా ఉన్నారు అని చెప్పేసి ఉదయ్ పొగుడుతూ ఉంటే, ఏంటి భూమి అల్లుడు మాట్లాడుతూ ఉంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు, తిరిగి ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఫోర్స్ చేయొద్దు అంకుల్, కల్చర్ తెలిసిన అమ్మాయి కదా, అందుకే అంత తొందరగా కలవలేకపోతుంది, ఇప్పుడే కదా కలిసింది, కాస్త నెమ్మదిగా కలిసిపోతుందిలేండి అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే, అబ్బా ఎంత బాగా చెప్పేశావు ఉదయ్, ఒకే ఒక్క చూపుతో మా భూమిని చదివేశారు, ఫ్యూచర్లో మీరిద్దరూ బెస్ట్ కపుల్ అవుతారు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాత ఏమో భూమి అంకుల్ మీతో చెప్పారో లేదో కానీ నేనైతే మీ డ్యాన్స్కి పెద్ద ఫ్యాన్ని, కాంపిటీషన్లో మీరు పార్టిసిపేట్ చేసిన ప్రతి ప్రోగ్రాంలో కూడా నేను అటెండ్ అయ్యానండి, సో I'm impressed అని చెప్పేసి ఉదయ్ చెప్తూ ఉంటే, అవునమ్మా.
అతను నీ డ్యాన్స్కి పెద్ద ఫ్యాన్ అంట, నేనే చెప్పడం మర్చిపోయాను అని చెప్పేసి శరత్చంద్ర అయితే ఉదయ్ నీ గురించి అంత గొప్పగా చెప్తూ ఉంటే కనీసం కల్చర్ కోసమైనా నువ్వు తనకి thank you చెప్పాలి కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక భూమి thanks అండి అని చెప్పగానే welcome భూమి, నేను నీకు పెద్ద ఫ్యాన్ అని చెప్పాను కదా, ఇప్పుడు నాకు ఒక ఆటోగ్రాఫ్ ఇవ్వవా ప్లీజ్ అని చెప్పేసి ఉదయ్ అడగగానే ఇక భూమి అయితే సైలెంట్గా ఉంటే అమ్మ భూమి చెయ్యమ్మా అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. దాంతో భూమి ఉదయ్ ఆటోగ్రాఫ్ చేయమని చేయి చూపించగానే చేతి మీదన ఏదైనా పేపర్ మీద రాసిస్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నన్ను లేదండి, మీ చేతి స్పర్శ నా చేతి మీద పడుతున్నప్పుడు నా గుండె ఎలా కొట్టుకుంటుందో నాకు చెక్ చేయాలనిపిస్తుంది ప్లీజ్ అని చెప్పేసి ఉదయ్ అడగగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ అయితే ఏంటి భూమి అంతలా ఆలోచిస్తున్నావు, మన ఇంటికి కాబోయే అల్లుడే కదా అని చెప్పేసి అంటుంది. ఇక భూమి ఉదయ్ చేతి మీద భూమి అని చెప్పి రాయగానే అదేంటి భూమి అని రాసావు, ఎవరైనా ఆటోగ్రాఫ్ ఎలా ఇస్తారు, విత్ లవ్ అని రాస్తారు కదా, భూమి నా చేతి పైన విత్ లవ్ అని చెప్పి రాయి అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే ఫార్మాలిటీ కదమ్మా రాయి అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. అంటే నాన్న అని చెప్పి భూమి ఉదయ్ అడిగినట్టుగా చేతి మీద రాస్తుంది. అది చూసి thank you భూమి, నువ్వు వెళ్ళి రెడీ అయ్యేస్తే మనం షాపింగ్కి వెళ్దామని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే అంటే ఇప్పుడు షాపింగ్ అని చెప్పేసి భూమి అడగగానే అదేంటమ్మా వెళ్ళమని నీకు ముందే చెప్పాను కదా, వెళ్ళి త్వరగా రెడీ అయ్యిరా అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. తర్వాతేమో బాబు నువ్వు వెళ్ళి టిఫిన్ చేయని చెప్పి శరత్చంద్ర అనకనే రా బాబు అని చెప్పేసి అపూర్వ టిఫిన్ వడ్డిస్తూ ఉంటే ఇక ఉదయ్ అయితే లెఫ్ట్ హ్యాండ్తో తింటూ ఉంటే ఏంటి ఉదయ్ నువ్వెంత లెఫ్ట్ హ్యాండర్ అయితే మాత్రం ఇలా టిఫిన్ భోజనం లెఫ్ట్ హ్యాండ్తో తింటావా అని చెప్పేసి అపూర్వ అడగగానే నోనో లేదండి, నేను రైట్ హ్యాండ్తోనే తింటాను, కానీ ఇప్పుడు నా రైట్ హ్యాండ్లో భూమి ఆటోగ్రాఫ్ ఇచ్చింది కదా, మా పెళ్ళయ్యేంత వరకు దాన్ని చెరిగిపోకూడదు అని చెప్పి ఇలా లెఫ్ట్ హ్యాండ్తో తినడం అలవాటు చేసుకుంటున్నాను అని చెప్పేసి ఉదయ్ అంటాడు. తర్వాత ఏమో ఉదయ్ టిఫిన్ తినేసి అంకుల్ ఇంకా భూమి రెడీ అవ్వలేదా అని చెప్పేసి అంటూ ఉంటే బాబు నువ్వు కూర్చో నేను వెళ్ళి చూసేస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ఉదయ్ అయితే తన అరచేతిలో ఉన్న ఆటోగ్రాఫ్ని ఫోటో తీసి గగన్కి పంపించి గగన్కి ఫోన్ చేసి హాయ్ బ్రో, నీకొక పిక్ పంపించాను చూసారా, అది నా చెయ్యే, ఆ అక్షరాలు భూమి నా చేతి మీద రాసింది, భూమికి నేనంటే ఇష్టమో లేదో అని మీరు అడిగారు కదా, ఇప్పటికైనా కన్ఫర్మ్ అయిపోయిందా నేనంటే ఇష్టమే అని అని చెప్పేసి ఉదయ్ చెప్తూ ఉంటే ఇక గగన్ సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఉండకపోవడంతో ఏంటి బ్రో ఏం మాట్లాడలేదు, నేనంటే భూమికి ఇష్టమే అని ఇప్పుడు మీకు కన్ఫర్మ్ అయిపోయినట్టేనా అని చెప్పేసి ఉదయ్ అంటాడు. అవును కన్ఫర్మ్ అయిపోయినట్టే, కంగ్రాట్స్ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫోన్ పెట్టేసి ఆ ఆటోగ్రాఫ్ని గుర్తు చేసుకుని బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటాడు. తర్వాత ఏమో సాధన ఆ డ్యాన్స్ అకాడమీ పెట్టకుండా చేయగలరు అని నేను మిమ్మల్ని నమ్మాను, డబ్బులు కూడా ఇచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటమ్మాయి మాటి మాటికి డబ్బులు డబ్బులు అంటావు, మా అమ్మాయికి నువ్వు ఇచ్చింది అనా పైసలతో సహా వడ్డీ కట్టి మరీ నీకు ఇచ్చేస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే చూడండి గోరింటాకు పిన్ని గారు, డబ్బు అనేది మీ అమ్మాయికే కాదు నాకు కూడా ఉంది, ఇక్కడ డబ్బు సమస్య కాదు నమ్మకం ముఖ్యం.
మీ అమ్మాయి గారు నన్ను నమ్మి శోభాచంద్ర గారి మర్డర్కి ప్లాన్ చేశారు అని చెప్పేసి సాధన చెప్పగానే, సాధన హద్దులు దాటి మాట్లాడద్దు అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడండి మేడం, ఇక్కడ నేను హద్దుల గురించి మాట్లాడడం లేదు, నమ్మకం గురించి మాట్లాడుతున్నాను. ఆ రోజు మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టాలి అని చెప్పి మీరు చెప్పిందంతా చేశాను, కానీ ఈరోజు మీరు నా నమ్మకాన్ని పోగొట్టుకున్నారు అని చెప్పేసి సాధన అంటూ ఉంటే, అంటే ఇప్పుడు ఏమంటావు, ఆ అకాడమీ పెట్టకుండా ఉండడానికి నేనేం చేయలేదంటావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. చేశారు కానీ పెట్టకుండా చేయలేకపోయారు కదా అని చెప్పేసి సాధన అనగానే, సరే ఇప్పుడు ఏం చేయాలో చెప్పు అని చెప్పేసి అపూర్వ అనగానే, మీరేం చేయొద్దు మేడం, నేనే చేసుకుంటాను. చేసిన తర్వాత నేను ఏదైనా రిస్క్లో పడ్డాను అంటే కన్నా అప్పుడు మీ ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి నన్ను బయటికి తీసుకురండి అని చెప్పేసి సాధన చెప్పగానే, సరే అయితే ఇప్పుడు ఏం చేయబోతున్నావు అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఆ భూమిని చంపేయబోతున్నాను, అదొక్కటే భూమి నా డ్యాన్స్ బిజినెస్కి అడ్డం రాకుండా మిగిలిన పరిష్కారం అని చెప్పేసి సాధన చెప్పగానే, సాధన నిజంగానే నువ్వు భూమిని చంపేయగలిగితే కన్నా చూడు, నువ్విచ్చిన డబ్బులు నీకు ఇచ్చేయడం కాదు, దానికి నాలుగు రెట్లు కలిపి మరీ ఇస్తాను. నువ్వు ఎంత రిస్క్లో పడ్డా సరే నేను నిన్ను బయటికి తీసుకొస్తాను, అది చేస్తే ఆస్తి పోతుంది అనే టెన్షన్ నాకుండదు చూడు, కానీ చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి, ఎందుకంటే నేను చాలాసార్లు చంపాలి అని చూశాను కానీ అది తప్పించుకుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఈసారి అది తప్పించుకోలేదు, అవసరమైతే నా చేతులతోనే చంపేస్తాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఉదయ్ భూమిని షాపింగ్కి తీసుకెళ్ళగానే, భూమి నువ్వెందుకు ఇబ్బంది పడుతున్నట్టున్నావు, ఏమైంది అని చెప్పేసి అడగగానే, ఏం లేదండి త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది అని చెప్పేసి భూమి అనగానే, అంటే నాతో రావడం మీకు ఇబ్బందిగా అనిపిస్తుందా అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే, అలా ఎందుకు అనిపిస్తుంది బావగారు, ఇంకో ఆరు రోజుల్లో పెళ్లి పెట్టుకొని మీతో గడిపే ప్రతి క్షణాన్ని తీయని జ్ఞాపకాలుగా మార్చుకుంటుంది అంతే కదా my dear sister అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నక్షత్ర నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చూసారా బావగారు మీ ఏకాంతానికి నేను అడ్డొచ్చాను అని చెప్పేసి మా సిస్టర్కి ఎంత కోపం వస్తుందో దీన్ని బట్టి మీకు అర్థం కావడం లేదు మా సిస్టర్కి మీరంటే ఎంత ఇష్టమో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది నక్షత్ర, టైంకి వచ్చారు కూర్చోండి అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, నోనో బావగారు మొత్తం రెస్టారెంట్ అందరినీ కూడా కూర్చోబెడతాను చూడండి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే, dear friends, traditional dancer Sarathchandra గారి పెద్ద అమ్మాయి, మా సిస్టర్ని మీ అందరికీ పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను. మా సిస్టర్కి పెళ్లి కుదిరిన సందర్భంలో మీ అందరి బిల్లు నేనే కడదామని అనుకుంటున్నాను, మీరు జస్ట్ వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇస్తూ క్లాప్స్ కొట్టండి కమాన్ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఇక అక్కడున్న వాళ్ళందరూ కూడా కంగ్రాట్స్ భూమి అని చెప్పేసి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. నక్షత్ర ఇక ఆపుతావా అని చెప్పేసి భూమి అనగానే, నీ పెళ్ళి ఒక పెద్ద పండగ లాంటిది సిస్టర్, ఆపకూడదు, మన హోదాకు తగ్గట్టు చేసుకోవాలి అని చెప్పేసి నక్షత్ర అయితే, ఏ బాబు ఇలా రామా, ఎవరైనా కొత్తగా పెళ్ళయ్యే జంటకి ఇలా రెండు ఐస్ క్రీమ్ బౌల్స్ ఇస్తారా, ఒకటి తీసేయమ్మా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, మేడం రెండు ఆర్డర్ ఇచ్చారు అని చెప్పేసి వెయిటర్ చెప్పగానే, ఇప్పుడు నేను చెప్తున్నాను కదా తీసేయి అని చెప్పి నక్షత్ర ఆ ఐస్ క్రీమ్ బౌల్ని తీయించేసి శరత్చంద్రకి వీడియో కాల్ చేస్తుంది.
నక్షత్ర ఏంటమ్మా వీడియో కాల్ చేశావు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, రెస్టారెంట్లో అనుకోకుండా మన భూమి ఇంకా బావగారు కలిశారు డాడీ, వాళ్ళు ప్రేమగా ఐస్ క్రీము ఒకరికొకరు తినిపించుకుంటున్నారు, అది మీరు కూడా చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకే మీకు కూడా వీడియో కాల్ చేశాను చూడండి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే, డాడీ ఇప్పుడు మన భూమి ప్రేమగా బావగారికి ఐస్ క్రీమ్ తినిపిస్తుంది చూడండి డాడీ అని చెప్పేసి వీడియో కాల్లో అలా శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా ఉదయ్కి శరత్చంద్ర చూస్తున్నాడు అని ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన తర్వాత, అమ్మ భూమి ఇన్ని రోజులు నీ అభిప్రాయం ఏంటి అని నాకు సందేహంగా ఉండేదమ్మా, నిన్ను అడగకుండానే పెళ్లి ఫిక్స్ చేశానే అని నాకు గిల్టీగా ఉండేది, ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటే ఉదయ నీకు కరెక్ట్ అని నాకు చాలా హ్యాపీగా ఉందమ్మా, ఉంటాను అని చెప్పేసి శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఉదయ్ భూమి ఇంకొకసారి ఇంకొక స్పూను అని చెప్పేసి అడుగుతూ ఉంటే భూమి ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే రెస్టారెంట్ లోపలికి వచ్చిన గగన్ అయితే ఇక భూమి అలా ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపించడం చూసి బాధపడుతూ భూమి వైపే చూస్తూ ఉంటే ఇక భూమి కూడా గగన్ని చూసి తినిపించకుండా ఆగిపోతుంది. రైట్ టైంలో భలే వచ్చేసావు బావా ప్లాన్ చేయకుండా అని చెప్పేసి నక్షత్ర కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఉదయ్ అయితే భూమి తినిపించు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక భూమి గగన్ ముందే అలా ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ స్పూన్ని కింద పడేస్తుంది. దాంతో ఐస్ క్రీమ్ మొత్తం ఉదయ్ మీద పడిపోవడంతో అయ్యో I'm sorry అండి అని చెప్పేసి భూమి అంటుంటే it's okay భూమి నేను వెళ్ళి వాష్ చేసుకుని వస్తాను అని చెప్పేసి ఉదయ్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గగన్ ఫ్రెండ్ వచ్చి రే ఏంట్రా ఇక్కడ ఐస్ క్రీమ్ బాగుంటుందని చెప్పి రెస్టారెంట్కి తీసుకొచ్చి ఇక్కడే నిలబడిపోయావేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే రే ఇక్కడేం వద్దురా ఇక్కడ మనుషులు బాగోలేరు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే రే మనం ఇక్కడికి ఐస్ క్రీమ్ తినడానికి వచ్చాం మనుషులను చూడడానికి కాదు పద తిందాం అని చెప్పేసి గగన్ ఫ్రెండ్ అడుగుతూ ఉంటే వద్దురా ప్లీజ్ నా మాట విను పద వెళ్దాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.